ఓం నమో వెంకటేశాయ. మనము ఈరోజు ఈ గురువు మే 1వ తారీఖు నుంచి మేషం నుంచి వృషభంలోకి మారుతుండడం వల్ల ద్వాదశ లగ్న రాశులకి కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం.
మీన లగ్నం, మీన రాశి. ఈ యొక్క మీన లగ్నానికి మూడో ఇంట్లో గురువు సంచరిస్తూ ఉండడం వల్ల కొద్దిగా వాక్కుపరంగా బాగా అభివృద్ధి కావడం, సభలలో బాగా ప్రసంగించగలగడం, మీ ప్రసంగాలతో 10 మంది మెప్పించగలగడం, అలాగే వాళ్ళు మీకు ఇంప్రెస్ అయ్యి మీరు ఏదైతే అనుకున్న చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందించడం, ఇట్లాంటి శుభకరమైన మంగళకరమైన ఫలితాలు పరిపూర్ణంగా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురువు ఏడో ఇంటిని చూడడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొందడం, ఒకరి అభివృద్ధికి ఒకరికి సహకరించుకోగలగడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాల కోసం చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఈ సమయంలో లభ్యమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే 9ని గురువు చూడడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, దైవికమైన బలం శక్తి పెంపొందడం, అపార్ట్మెంట్లు మరియు కట్టినిల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. అలాగే నిల్వధనం పెంపొందుతుంది. బంగారు ఆభరణాలు బాగా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసి ఉంటే కనుక వాటి యొక్క విలువ బాగా పెరిగే అవకాశాలు బాగా ఉంటాయి. అలాగే అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీకు ఆకస్మికంగా ధనపరమైనటువంటి లాభాలు అధికంగా చేకూరే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. మనీపరమైన సేవింగ్స్ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే పూర్వీకులకు సంబంధించిన ఆస్తి సెటిల్మెంట్లు ఏమైనా ఉంటే కనుక అవి సెటిల్ అయ్యి కొద్దిగా చేతికి ధనం కొద్దిగా లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే లాభస్థానం మీద కూడా గురువు యొక్క శుభదృష్టి వల్ల లాభాభివృద్ధి మరియు ఆకస్మిక లాభప్రాప్తి ఇట్లాంటివి కలిగే అవకాశం ఉంది. స్నేహితులు, బంధుమిత్రుల యొక్క ఆశీర్వాదాలు, వారి యొక్క సహాయ సహకారాలు మీకు పరిపూర్ణంగా లభించి మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి వాళ్ళు తోడ్పడే అవకాశం పరిపూర్ణంగా ఉంది. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే మంచిది. ఈ యొక్క గురు కుజులు కలిసినప్పుడు మాత్రం మరియు గురువు ఏదైతే స్థానాన్ని చూస్తున్నారో ఆ స్థానాల్ని కుజుడు కూడా చూసినప్పుడు ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి, అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం, ముఖ్యంగా స్త్రీలైతే పురుషుల మూలకంగా, పురుషులైతే స్త్రీ మూలకంగా ధనప్రాప్తి కలగడం, ఇట్లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చంద్రుడు చంద్రుడు కూడా గురువుతో కలిసినప్పుడు స్వల్పంగా లాభయ్యే అవకాశం ఉంటుంది. అలాగే గురువు చూస్తున్న ప్లేస్కి చంద్రుడు వచ్చినప్పుడు కూడా గోచర రీత్యా కొద్దిగా లావయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఆకస్మికంగా డబ్బులు రావడం, ఆకస్మిక ధనప్రాప్తి ఇట్లాంటివి బాగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ గురువు మీదకి ముఖ్యంగా బుధ శుక్రులు వచ్చినప్పుడు ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రుడు వచ్చినప్పుడు మాత్రం మగవాళ్ళు అయితే ఆడవాళ్ళ వల్ల, ఆడవాళ్ళు అయితే మగవాళ్ళ వల్ల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది, ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో మాత్రం కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. దాని నిమిత్తం విశేషంగా మీరు ఈ యొక్క ఓం నమో నారాయణాయ మంత్రాన్ని కానీ, లేకుంటే ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని కానీ ప్రతిరోజు 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించుకుని ముందుకు వెళ్ళినట్లయితే కనుక మీరు విజయం సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీకు మీన లగ్నంలో కనుక పుట్టినట్లయితే కనుక కనక పుష్యరాగం రత్నాన్ని చూపుడు వేలికి 2.5 నుంచి 3.5 క్యారెట్ల ప్రమాణంగా మీరు ధరించినా కానీ మీకు ఈ ఫలితాలు ఇంకా పరిపూర్ణంగా జరిగే అవకాశం ఉంటుంది. అన్ని పనులకు కూడా మీకు మంచిగా యోగిస్తుంది, లాభిస్తుంది. శుభకరమైన మంగళకరమైన ఫలితాలు ఇంకా కూడా పెంపొందించుకోగలుగుతారు. అన్ని పరాలకు కూడా యోగించి లాభించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి కూడా తొందరగా చేరుకోగలుగుతారు. శుభం.
కన్యా లగ్నం, కన్యా రాశి. ఈ యొక్క కన్యా లగ్నానికి 9లో గురువు సంచరించడం వల్ల ఈ యొక్క ధనపరమైనటువంటి ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే బంగారు ఆభరణాలు కొనుగోళ్లు, అమ్మకాల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే లగ్నం మీద కూడా గురువు యొక్క పాపదృష్టి ఉండడం వల్ల కొద్దిగా తీసుకునే నిర్ణయాల్లో తడబాటు, కొద్దిగా ఇబ్బందులు, చిన్న చిన్న మానసికమైన సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. అది చేద్దాక వచ్చి కొన్ని అవకాశాలు, కొన్ని అదృష్టాలు ఇలా మిస్ అవ్వడం, ఇట్లాంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే బయటికి మనకి వేరే వాళ్ళ నుంచి వచ్చే సలహాలు కూడా కొన్ని సందర్భాల్లో రాంగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే కొద్దిగా లావు కూడా అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మూడు మీద కూడా గురువు యొక్క పాపదృష్టి ఉండడం వల్ల టంగ్ స్లిప్ అవ్వడము, అంటే మాటలలో తడబాటు, కొద్దిగా మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకు ఇంకోలాగా అర్థం కావడం, సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన వైరాలు, ఇట్లాంటివి వైరుధ్యాలు ఇట్లాంటివి కూడా బాగా కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో ఈ కొద్దిగా తగు జాగ్రత్తలు, మౌనం పాటించడం వల్ల ఈ యొక్క సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే పెద్దవాళ్ళను కూడా సాధ్యమైనంత వరకు కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ సాధ్యమైనంత వాళ్ళ నుంచి ఆశీర్వాదాలు పొందడమే మంచిది తప్ప అంతేగాని వాళ్ళని బ్లేమ్ చేస్తే కనుక దానివల్ల ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే విద్యాస్థానం మీద కూడా గురువు పాప దృష్టి వల్ల విద్యార్థులు కూడా స్వల్పంగా మార్కులు అవి తక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి, కొద్దిగా మెరిట్ కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రభావాలు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే దైవస్థానం కూడా 5 కాబట్టి కొద్దిగా స్వల్పంగా దైవ బలం తగ్గడం ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే పిల్లలు కూడా కొద్దిగా మొండిగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు వ్యవహరించి అప్రమత్తంగా ఉంటే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. ముఖ్యంగా గురువు ఈ యొక్క చంద్రుడు కుజుడితో కలిసిన చంద్రుడు కుజుడు గురువు ఉన్న స్థానాన్ని మరియు గురువు చూసే స్థానాల దగ్గరకి వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా కుజుడు గురువు కలిసినప్పుడు స్త్రీల వల్ల ఇబ్బందులు సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ గురుడితో బుధుడు శుక్రుడు ఇలాంటి గ్రహాలు కలిసినప్పుడు మాత్రం కొద్దిగా అవకాశాలు రావడం, కొన్ని అనుకున్న పనులు కొద్దిగా మూవ్ అవ్వడం ఇట్లాంటి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకు అన్ని ఆకస్మికంగా ధన ప్రాప్తి, ఆకస్మిక ధనపరమైన వ్యవహార విజయాలు, అలాగే స్త్రీ మూలకంగా కొద్దిగా డబ్బులు లభ్యం కావడం, అంటే వాళ్ళు ఏదైనా రెఫరెన్స్ కానీ ఇవ్వడం వల్ల కానీ, లేకుంటే వారి ద్వారా వేరే అంటే వాళ్ళు వేరే వాళ్ళకి మీ గురించి మంచిగా చెప్పడం వల్ల మీకు అవకాశాలు రావడం కానీ ఇట్లాంటి వాటి వల్ల మీకు ధనపరమైన ఇన్కమ్ పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ గురువుకు సంబంధించిన దోష ప్రభావాలు మీరు పోగొట్టుకోవాలనుకుంటే కనుక సాధ్యమైనంత వరకు ఈ బంగారు ఆభరణాలు ఇట్లాంటివి ఈ యొక్క గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక సాధ్యమైనంత వరకు ధరించకపోవడం మంచిది. అంటే గురువు బంగారానికి కారణం కాబట్టి కొద్దిగా స్వల్పంగా ఆ బంగారు ఆభరణాలు సాధ్యమైనంత ధరిస్తే కనుక దృష్టి దోషాలకి ఇట్లాంటి వాటికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత తక్కువ ఆభరణాలు ధరించడం మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు పెద్దవాళ్ళ సలహాలు సంప్రదింపులు చేసి ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే మీరు విశేషంగా శివారాధన బాగా గట్టిగా చేసుకుని ప్రతిరోజు కూడా శివుడికి దండం పెట్టుకొని ఆ స్వామికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, ఓం నమః శివాయ మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు జపించి మీరు బయటికి వెళ్ళినట్లయితే కనుక కార్యసిద్ధి అయ్యి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు కన్యా లగ్నంలో కనుక పుట్టినట్లయితే కనుక నీలం రత్నాన్ని 2.5 నుంచి 3.5 క్యారెట్ల ప్రమాణంగా మధ్యవేలికి ధరించడం వల్ల కూడా మీకు అన్ని పరాలుగా మంచి జరిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. శుభం.